15 లక్షలు పెట్టుబడి పెట్టించా నేను వ్యాపారం చేద్దామని. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కనీసం 15 రూపాయలు కూడా తిరిగి నేను తీసుకోలేదండి, అన్నీ పోయాయి. మా నాన్నగారు ఏడ్చారు, నేను ఏడ్చాను, మా అమ్మగారు ఏడ్చింది, మా తమ్ముళ్ళు ఏడ్చారు, మా చెల్లెలు అందరూ ఏడ్చారు. ప్రభా ఇదేంటి ప్రభా, ఇన్ని డబ్బులు వ్యాపారంలో పెడితే కనీసం ఒక్క రూపాయి కూడా తిరిగి ఇంటికి రాలేదు అని నేను ఏడ్చాను. ఆ సాయంకాలం ఒక మీటింగ్లో వెళ్ళి నేను కూర్చొని నేను తల వంచి ఏడుస్తూ ఉండంటే ఒక దైవజనుడు నన్ను పిలిచాడు. నా కుమారుడా, నువ్వు బాధపడకు, నేను నిన్ను పిలిచాను అన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నువ్వు బాధపడొద్దు, నువ్వు ఏడవద్దు, నువ్వు కన్నీరు కార్చొద్దు, నేను నిన్ను పిలిచాను, పిలిచిన వాడను నమ్మదగిన వాడను. ఈ రాత్రి దేవుడు ఎందరినైతే పిలిచాడో మీ చేయి వదిలిపెట్టడు. ఎందరినైతే మీ పేరు పెట్టి పిలిచాడో నీ చేయి వదిలిపెట్టే దేవుడు కాదు. మాట ఇచ్చి తప్పుటకు ఆయన నరమాత్రుడు. అదే మనుషులు అయితే ఇస్తానంటారు, తెల్లారగానే ఇంక లేవులే అనుకున్నగానే లేవు, ఏం చేయను నేను, ఇద్దామనే మనసులో ఉంది కానీ డబ్బులు లేవు, నేనేం చేయాలి? కానీ పరిశుద్ధమైన దేవుడు ఆయన నీకు మాట ఇచ్చి ఆయన తప్పే దేవుడు కాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలా ప్రారంభించబడిన మా పరిచర్య, నా పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు పుట్టారు, కానీ డబ్బులు ఏమాత్రం కూడా నా దగ్గర లేవు. కనీసం మా ఖర్చులకు కూడా నా దగ్గర డబ్బులు లేవండి. అలాంటి పరిస్థితుల్లో సేవ ప్రారంభించాను. కఠినమైన పరిస్థితి. ఒకవైపు మా తండ్రి గారు దైవజనులు, మంచి దైవజనులు, మిర్యాలగూడ పట్టణంలో గొప్ప పరిచర్య చేస్తున్నారు. నేనేమో సేవకు బయటికి వెళ్ళాను, నా దగ్గర ఏమీ లేదు. కానీ నాలో ఉన్నవాడు లోకములో ఉన్నవారి కంటే ఆయన గొప్పవాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మా ప్రార్థన ఆలకించాడు, మా కన్నీటిని ఆయన తుడిచాడు, మా కన్నీటిని నాట్యముగా ఆయన మార్చాడు. కరువుకు ప్రతిగా, మరి దీనత్వానికి ప్రతిగా, ఇంకో మాటతో చెప్పాలంటే లేమికి ప్రతిగా దేవుడు సమృద్ధినిచ్చాడు. కారణం ఏంటనగా నా నమ్మకము ఆయన మీద నేను ఉంచగలిగాను. ఈ రాత్రి నీ నమ్మకం ఎవరి మీద, నీ విశ్వాసం ఎవరి మీద, నీ ఆశ్రయం ఎవరి మీద? నేను నమ్మిన దేవుడు నా చెయ్యి అన్నడు విడిచిపెట్టడు. ఇంత గొప్ప దైవజనుడు ఏలియా ఆ 400 మంది బయలు ప్రవక్తలను తరిమి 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 కొట్టాడంట. బాగానే ఉంది. కానీ ఒక రాత్రి ఒక స్త్రీ అన్నదంట, ఇదిగో ఈ రాత్రి నీ ప్రాణం తీస్తే జాగ్రత్త, నా ప్రవక్తలందరినీ నువ్వు చంపేశావు, నువ్వు ఎలా చంపుతావు, నీకు ఎవరిచ్చిన అధికారం, మా వాళ్ళందరినీ చంపుతావా, నీ అంతు చూస్తాను అనగానే ఏం చేశాడు తెలుసా? భయముతో దేశం వదిలిపెట్టి ఊరు వదిలిపెట్టి పారిపోయాడంట. కానీ దేవుడు ఆయన చెయ్యి విడిచిపెట్టలేదు.